హాయ్ అండి, నమస్తే. నేను మీ Vasavi. Welcome back to PV Creations. ఈరోజు నిజమైన స్నేహితులు ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఇద్దరు స్నేహితులు సెలవు రోజు ఊరు వెలుపలికి షికారుకి వెళతారు. మార్గమధ్యలో మాట్లాడుకుంటూ ఏదో విషయంపై అభిప్రాయం కుదరక ఇద్దరూ వాదించుకున్నారు. వాదన ఎక్కువై మొదటివాడు రెండోవాడి చెంపపై కొట్టాడు. దెబ్బతిన్నవాడు అక్కడున్న ఇసుకపై ఈరోజు నా స్నేహితుడు నా చెంపపై కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరు ముందుకు నడిచారు. మరి కొంత దూరం వెళ్ళాక ఇద్దరికి దాహం వేసి ఓ మడుగు దగ్గరకు వెళ్ళారు. చెంప దెబ్బ తిన్న మిత్రుడు ముందు నీళ్ళలోకి దిగాడు. అక్కడ ఊబి ఉంది. అతడు ఊబిలోకి కూరుకుపోతుండగా వెంటనే ప్యాంటు విప్పి మిత్రుడికి దాన్ని అందించి బయటకు లాగాడు మొదటి మిత్రుడు. బయటపడ్డాక రెండోవాడు ఓ బండరాయిపై ఈరోజు నా మిత్రుడు నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు అని చెక్కాడు. మొదటి విషయం ఇసుకపై, రెండోదాన్ని రాయిపై ఎందుకు రాశావని మిత్రుడు అడగ్గా, ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచి కాసేపటికి చెరిగిపోతుంది, స్నేహితుల మధ్య పొరపాట్లు మనసులో నిలుపుకోకూడదు కనుక అలా రాశాను అని చెప్తాడు. అదే సహాయం చేసినప్పుడు శాశ్వతంగా గుర్తుంచుకోవాలి, అందుకే రాయిపై రాశానని చెప్తాడు. దీంట్లో సారాంశం ఏంటంటే, స్నేహితులే కాదు, ఎవరు తప్పు చేసినా క్షమించి మర్చిపోవాలి. వారు చేసిన సహాయం మాత్రం కలకాలం గుర్తుంచుకోవాలి. Thank you for watching.